అండ్ పత్రికా ఆ, విలేకరులకి, రిప్రజెంటేటివ్స్కి మా హృదయపూర్వక అభినందనలతో మీడియా స్టార్ట్ చేశాను తెలియజేస్తున్నాను.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
University Srikakulam director professor K V G T Balaji ఈ టెక్నివర్స్ స్టూడెంట్స్ టెక్నికల్ ఫెస్ట్ గురించి వివరింపు తెలుసుకున్నాం. ఇది పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖుల్లో నిర్వహిస్తున్నాము. పన్నెండో తారీఖు వివిధ విభాగాలు civil, mechanical, electrical, electronics, computers విభాగాల్లో వర్క్షాపులు నిర్వహించడం జరిగింది. సివిల్ విభాగంలో డ్రోన్ సర్వేయింగ్, మెకానికల్ విభాగంలో త్రీ డి ప్రింటింగ్, ఎలక్ట్రికల్ విభాగంలో ఎలక్ట్రికల్ వెహికల్స్, ఈసీ విభాగంలో V L S I and drone technology, computers విభాగంలో లార్జ్ లాంగ్వేజ్ మోడలింగ్లో వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఈ వర్క్షాప్కి మా యూనివర్సిటీ విద్యార్థులు, మా కాలేజీ విద్యార్థులే కాకుండా అంబేద్కర్ యూనివర్సిటీ నుంచి, జేఎన్టీయూ విజయనగరం యూనివర్సిటీ నుంచి, అలాగే చుట్టుపక్కల ఉన్న కాలేజీల నుంచి విద్యార్థులు రావడం జరిగింది. ఈ వర్క్షాప్ పన్నెండో తారీఖు ఎంతో విజయవంతంగా ముగిసింది. ఈ వర్క్షాప్కి విచ్చేసిన స్టూడెంట్స్ ఈ వర్క్షాప్లో నేర్చుకున్న దాని గురించి ఎంతో ఆ, మెచ్చుకోవడం కూడా జరిగింది. ఎన్నో నూతన విషయాలు తెలుసుకున్నామని చెప్పి వాళ్ళు తెలియజేశారు. పదమూడు, పద్నాలుగో తారీఖుల్లో ప్రాజెక్ట్ ఫెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో స్టూడెంట్స్ తమ టాలెంట్స్ని ప్రదర్శిస్తున్నారు ప్రత్యేకమైన ప్రాజెక్టుల ద్వారా. వారు ఏదైతే నేర్చుకున్నారో ఆ నూతనావిష్కరణలు చేస్తే అవి ప్రదర్శనకు ఉంచడం జరిగింది. ఈ ప్రదర్శనకి మా కాలేజీ స్టూడెంట్సే కాకుండా చుట్టుపక్కల ఉన్న కాలేజీ స్టూడెంట్స్, తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీ, స్కూల్ పిల్లల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఆ స్కూల్ పిల్లలు వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి తర్వాత వాళ్ళు ఎంతో నేర్చుకోవడం జరుగుతుందనే ఉద్దేశం మీద స్కూల్ పిల్లల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది. మీ అందరూ ఈ ఇలా ఈ విధంగా మాకు ఆ, పత్రికాముఖంగాను, తర్వాత మీడియా ముఖంగాను ఆ, ఇవ్వడం అనేది చాలా అభినందనీయం. ఇప్పుడు మా ఏవో గారు మరికొన్ని విషయాలు దీని మీద వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. సో ఈ ఈ టెక్నివర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, వర్క్షాప్స్ కండక్ట్ చేయడం కానీ, ఇది ప్రాజెక్ట్ ఎక్స్పో కండక్ట్ చేయడం కానీ, ఎందుకంటే మనకి జాబ్ ఏం డిమాండ్ చేస్తుంది, స్టూడెంట్స్కి మన రెగ్యులర్ క్లాస్ వర్క్స్ ఎలా ఉంటాయి, ఇప్పుడు ఫ్యూచర్ టెక్నాలజీస్, ఇప్పుడు వాళ్ళకి జాబులు దేని మీద ఉన్నాయి అనే దాని మీద అవగాహన కల్పించడం కోసం వర్క్షాప్. సో ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఏంటి, ఏ ఏ ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఆ ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎలక్ట్రికల్ తీసుకుంటే ఈవీ, ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద, సో ఈసీఈ తీసుకుంటే విఎల్ఎస్ఐ, విఎల్ఎస్ఐ అనేది ఇప్పుడు జాబ్ ఫెచింగ్ ఏరియాస్ అవన్నీ. సో వాటి మీద అవగాహన కల్పించి మనము ఏ విధంగా చదవాలి, మన ఇప్పుడు రెగ్యులర్ క్లాస్ రూమ్ వర్క్లోని వాటి జాబ్కు తగ్గట్టు మన స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆ గ్యాప్ను పూడ్చడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. సో ఆ విధంగానే మనం వర్క్షాప్ కండక్ట్ చేస్తాం. అలాగే గెస్ట్ లెక్చర్ని పిలిచామండి. నిన్నంతా గెస్ట్ లెక్చర్స్ అయ్యాయి.
వీసీలో I I T I I T professor G Vijay Kumar గారు వచ్చారండి. ఆయన ఆయన కూడా శ్రీకాకుళం నుంచే. సో ఆయన నేను రిక్వెస్ట్ చేస్తే వచ్చారు. ఆయన సెమీ కండక్టర్ మీద ఆయన పిహెచ్ ఆయన బీటెక్, ఎంటెక్, పిహెచ్డి అంతా ఐఐటి మద్రాసులో చేశారు. సో వాళ్ళు సెమీ కండక్టర్స్ మీద నెక్స్ట్ మనం ఇప్పుడు I S M, Indian semiconductor mission అని మనం India government of India start చేసింది. సో వాటిలో నెక్స్ట్ ఫ్యూచర్ మనకి ఎలా ఉంది, జాబులు ఎలా ఉన్నాయి, సో దానికోసం మనం ఎలా ఎక్విప్ అవ్వాలి, మన స్కిల్ సెట్ ఎలా ఎక్విప్ అవ్వాలనే దాని మీద ఆయన గంటన్నర సుదీర్ఘంగా ప్రసంగించడం జరిగింది. స్టూడెంట్స్ అన్నీ అడిగారు. సో చాలా చాలా బాగా జరిగింది. ఇలా ఇవన్నీ కూడా నీడ్ ఆఫ్ the hour అని మా ఒపీనియన్ అనమాట. సో ఇప్పుడు మనం టెక్స్ట్ బుక్లో చెప్పేది కాకుండా ఇప్పుడు కంపెనీ ఏం డిమాండ్ చేస్తుంది, ఏ ఎందులో మనకు అవకాశాలు ఉన్నాయి, ఇప్పుడు ఫ్యూచర్లో ఇప్పుడు ఒక్కొక్క ఎక్కడ అవకాశాలు కుదరలేదండి. లేని దానిలో ఏంటంటే స్కిల్ సెట్ లేదు. చాలా మందికి స్కిల్ సెట్ లేకపోవడం వల్ల జాబులు రావట్లేదు. సో ఏ స్కిల్ సెట్ మనం డెవలప్ చేసుకుంటే జాబులు వస్తాయి. సో ఆ గ్యాప్ను పూడ్చడం అనేది మా ముఖ్య ఉద్దేశం. అది విజయవంతంగా అయ్యిందని మేము అనుకుంటున్నాం. అలాగే స్టూడెంట్ ఇంటర్న్షిప్, మాకు థర్డ్ ఇయర్ ఇంటర్న్షిప్లు ఉంటాయండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన స్టూడెంట్ టాలెంట్ని చూసి ఇంటర్న్షిప్ వాళ్ళు ఆఫర్ చేసి వెళ్ళారు. అంటే వాళ్ళు పే చేస్తారు. మామూలుగా అయితే స్టూడెంట్స్ పే చేస్తే ఇంటర్న్షిప్ ఇస్తారు, కానీ వాళ్ళే తీసుకొని వాళ్ళు పే చేస్తాం, మీ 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 కం- మా కంపెనీకి మీ స్టూడెంట్స్ని మనం పంపించండి, ఇంటర్న్షిప్ మీకు ఉంది కదా ఓ టూ మంత్స్ ట్రైనింగ్ అది. సో ఆ ఇంటర్న్షిప్కి వెళ్ళాలంటే జాబ్ ఎక్స్పోజర్, అందులో ఆ ఇంటర్న్షిప్లో బాగా పెర్ఫామ్ చేసిన వాళ్ళకి డైరెక్ట్గా జాబ్లు కూడా ఇస్తారు. అలాగే నిన్న కంప్యూటర్ సైన్స్లో లార్జ్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అని ఒక ఒక అతను వచ్చి చెప్పారు, ఐఐటి బాంబే నుంచి వచ్చి చెప్పారు. సో ఆయన ఆల్రెడీ ఫైవ్ ఇంటర్న్షిప్ ఆఫర్ చేశారు. ఇమీడియట్గా ఒక ఇద్దరికి, అంటే హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్లో ఎవరు బాగా చేస్తారో పెర్ఫార్మెన్స్ చూసుకొని ఇద్దరికి ఇమీడియట్గా ఇంటర్న్షిప్ ఆఫర్ అనేది ఇచ్చేశారు. అలాగే ఇంకో త్రీ మెంబర్స్ మేము వెళ్ళిన తర్వాత మేము చెప్తామని అన్నారు. వాళ్ళకి నెలకి ఇంత స్టైఫండ్ అని కూడా ఇస్తారు అనమాట. అలాగే నా ఐఐటి ప్రొఫెసర్ ఆయన ఇచ్చారు. ఆయన కూడా నా ఏరియాలో ఇంటర్న్షిప్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళు మీరు రెజ్యూమ్ పంపించండి, మాకు బెస్ట్ రెజ్యూమ్ తీసుకొని ఇంటర్న్షిప్ ఆఫర్ చేస్తామని. సో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇంటర్న్షిప్ ఆఫర్ చేశారు. సో ఆ విధంగా మాకు స్టూడెంట్స్ పరంగా చాలా బెనిఫిట్ జరుగుతుందని నేను నేను అనుకుంటా ఉన్నాను. సో అలాగే in the evening so వైజ్ఞానం ఫాలోడ్ బై వినోదం అనమాట. సో ఈవినింగ్ కూడా అలా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ యోగా యోగా మనకి R G K T is known for extra curricular activities, yoga అవన్నీ ఫైన్ ఆర్ట్స్. మీరు చూస్తే ఆర్ట్స్ ఇక్కడ ఎగ్జిబిషన్ ఉంటుంది, మీరు చూడొచ్చు, చాలా వండర్ఫుల్గా ఉంది, అందరూ అప్రిషియేట్ చేశారనమాట. సో ఇది మనం నేషనల్ లెవెల్లో మీరు తీసుకెళ్ళొచ్చు. సో మన స్టూడెంట్స్ చేసిన ఆర్ట్లు అనేవి ఎగ్జిబిషన్ ఉంది సార్, మీరు వీలైతే ఒకసారి పిఆర్ గారికి తీసుకెళ్ళండి. సో చాలా బాగా చేశారు. సో ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా డిస్ప్లే చేశారు. అండ్ యోగా పెర్ఫార్మెన్స్ జరిగింది అక్కడ. సో మ్యూజిక్ వాళ్ళు చాలా బాగా చేశారు. అలాగే దీంతో పాటు young young super singer finalist అని, పాడుతా తీయగలో గెలిచిన వాళ్ళని, చాలా చిన్నపిల్లలు వాళ్ళు మా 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 స్టూడెంట్స్ యొక్క ఫ్రెండ్సే వాళ్ళు వచ్చి నిన్న పెర్ఫామ్ చేశారు. వాళ్ళు చాలా అంతా బాగా జరిగింది. సో అది మీకు తెలియజేస్తామని అను చేయడానికి పిలిచాము. మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు.
నా పేరు గేదె Dean Student Welfare. So the institute is working for the the holistic development approach. The role of the uh, Technical Fest in University to promote the innovation and creativity and skill development and networking and building and to so-called the university strength and academic activities and laboratories and all. So this technical fest to collaborate the academician as well as the industries and experts and to students together. To will save the exchange of the knowledge and the student to expose the new technologies like machine learning, artificial intelligence, big data analysis, robotics, and computer science and new models and all. So in this way we are promoting to the students on the holistic approach, and uh, coming days also we'll promote the more in all these activities. Thank you.
నేను సిఎస్సి ఫ్యాకల్టీని. అలాగే ఈ టెక్నివర్స్ ఈవెంట్కి నేను కో కన్వీనర్. మాకున్న అకాడమిక్ క్యాలెండర్లో ఏదైతే ఈ పదమూడు పద్నాలుగు డేట్స్లో టెక్నికల్ ఫెస్ట్ నిర్వహించాలన్న ఒక మాకు హెడ్ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్ ఉందో దాన్ని బేస్ చేసుకుని ఈ పదమూడు పద్నాలుగు తారీఖున మేము టెక్నికల్ ఫెస్ట్ టెక్నివర్స్ అని చెప్పే పేరుతో కనెక్ట్ చేయడం జరిగింది. ఈ ఇదాని ఈ టెక్నికల్ ఫెస్ట్ అనేది ఒక ప్లాట్ఫామ్ మాకు ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి అలాగే ఇండస్ట్రీకి ఇండస్ట్రీకి కావాల్సిన నీడ్స్ని అలాగే మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కావాల్సిన నీడ్స్ని ఇద్దరికి ఫుల్ఫిల్ అవ్వడానికి ఒక ప్లాట్ఫామ్ అని చెప్పి చెప్పొచ్చు. సో ఇప్పుడు దాకా మా దగ్గర విద్యార్థులు చాలామంది చదువుకున్నారు, బయటకు వెళ్ళారు. వాళ్ళతో స్టూడెంట్స్కి ఇంటరాక్షన్, అలాగే స్టూడెంట్స్ ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు, మార్కెట్లోకి ఎలా చలామణి అవ్వాలి, లేకపోతే మార్కెట్ ఏం కోరుకుంటుంది, దానికి తగ్గట్టుగా లేటెస్ట్ టెక్నాలజీ మీద మేము ఇక్కడ వాళ్ళకి తర్ఫీదిచ్చి పంపించడం అది యాజ్ యూజువల్. బట్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఏం నడుస్తుంది, ఏ టెక్నాలజీ నడుస్తుంది, దేని మీద ఏ టాపిక్స్ ట్రెండింగ్ ఉంది, దాన్ని బేస్ చేసుకొని ఆ ఎక్స్పర్ట్ని మేము ఇక్కడ పిలిచి మా విద్యార్థులకి తర్ఫీదు ఇవ్వడం, వర్క్షాప్ పేరుతో మేము ఇక్కడ వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేయడం ఒకటి. నెక్స్ట్ అలాగే ఇది మా నీడ్స్, అలాగే ఇండస్ట్రీ పీపుల్కి ఏం కావాలి, సో ఆ పర్టికులర్ డొమైన్లో ఆ ఏరియాలో మా మా విద్యార్థులు ఏమన్నా ఫిట్ అయితే కనుక వాళ్ళని ఇంటర్న్షిప్ తీసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్. సో ఇక్కడ మాకు మా నీడ్స్కి అలాగే ఇండస్ట్రీ నీడ్స్కి రెండుకు రెండింటికి ఫుల్ఫిల్ అయ్యే ఒక కామన్ ప్లాట్ఫామ్ అని చెప్పి చెప్పొచ్చు. అలాగే చాలామంది విద్యార్థులు ఇంటర్న్షిప్కి సెలెక్ట్ అయ్యారు, పెయిడ్ ఇంటర్న్షిప్కి. నెక్స్ట్ ఇండస్ట్రీ పీపుల్ కూడా మాతో అనుభవం చేసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి శుభ పరిమాణం అని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ మనందరికీ తెలిసిందే, ఈ రీజనల్ ఏరియాలో ఎస్పెషల్ ఆంధ్రప్రదేశ్లో ఆర్జీయూకేటీస్కి ఒక ప్రత్యేకమైన గొప్పతనం ఉంది. ఇది ఒక unique education, like rural people, especially rural people, మీరు ఎక్కడ చూసినా కానీ ఏ యూనివర్సిటీ చూసినా కానీ అది అందరికీ. బట్ ఇది ఎస్పెషల్లీ మాకు ట్యాగ్ లైన్ ఉంది, educational needs catering for the rural youth of Andhra Pradesh అని చెప్పి. సో ఆ ట్యాగ్ లైన్కి తగ్గట్టుగానే మేము స్టూడెంట్స్కి, రూరల్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ విద్యని అందిస్తున్నాము. అందించడమే కాకుండా they are like clays, మనం ఎలా మౌల్డ్ చేస్తే అలా మౌల్డ్ అయ్యే స్టూడెంట్స్. సో ఇలాంటి విద్యార్థులకి మేము పాఠాలు బోధించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాంటి విద్యార్థులు ఏ ఏమాత్రం తక్కువ కాదని చెప్పి ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేసి మేము ఇండస్ట్రీకి తగ్గట్టుగా వాళ్ళని తయారు చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారములు. నా పేరు రమణ, Associate Dean of Academics and organizing organizing secretary for this technical fest. So ఈ టెక్నికల్ ఫెస్ట్ తాలూకా ఏమేంటంటే, స్టూడెంట్స్ ఉన్న టెక్నికల్ టాలెంట్, వాళ్ళ టాలెంట్స్, స్కిల్స్ are other టాలెంట్స్ని వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయడం కోసం మేము ఈ ఫెస్ట్ కండక్ట్ చేశాము. సో స్టూడెంట్స్ వాళ్ళు వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేశారు. దాని ద్వారా వాళ్ళు ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ని వాళ్ళు గెయిన్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు వాళ్ళ దగ్గర ఉన్న టెక్నికల్ స్కిల్స్ని వాళ్ళు ప్రాజెక్ట్స్ రూపంలో department wise, for example computer science అయితే recent technologies, artificial intelligence, machine learning, data science, N L P అని చెప్పి ఆ టెక్నాలజీస్తో వాళ్ళు కొన్ని ప్రాజెక్టులు చేయడం జరిగింది. అలాగే ఈసీ పీపుల్ కూడా విఎల్ఎస్ఐ, అట్లా ట్రిపుల్ ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్, అట్లా డిఫరెంట్ బ్రాంచెస్ స్టూడెంట్స్ అనేవారు వాళ్ళకున్న టెక్నికల్ స్కిల్స్, వాళ్ళు ప్రజెంట్ అకాడమిక్స్లో నేర్చుకున్న దాన్ని బట్టి వాళ్ళు చాలా బాగా వాళ్ళు ప్రాజెక్ట్ చేయగలిగారు. అది కూడా మేము ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. మీరు కూడా మీరు వెళ్ళి చూడొచ్చు. దాంతోపాటు వాళ్ళకున్న పర్స టెక్నికల్ స్కిల్స్తో పాటు వాళ్ళకున్న స్కిల్స్ కల్చరల్స్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మ్యూజిక్, డ్యాన్స్ are singing, ఇట్లా చాలా ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేశారు. మా ఎయిమ్ కూడా ఫుల్ఫిల్ అయిందని మేము నమ్ముతున్నాము. Thank you so much.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ బెద్దింటి ముకుందరావు, నేను ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రసిద్ధ విశ్వవిద్యాలయాల్లో, మరీ ముఖ్యంగా టెక్నికల్ యూనివర్సిటీల్లో ట్రిపుల్ IT Srikakulam, RGUKT Srikakulam అనేది ఒకటి. ఈ విశ్వవిద్యాలయంకి గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలు రావడం, వారికి అనేకమైనటువంటి రంగాల్లో నిపుణులైనటువంటి అధ్యాపకులు, అలాగే భిన్న భిన్న ప్రాంతాలకి లేదా ట్రిపుల్ ఐటీలు, ఐఐటీలకు సంబంధించినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి ప్రొఫెసర్లని తీసుకొచ్చి వాళ్ళకి సరైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఒక మంచి గైడెన్స్ ఇచ్చి, గ్రామీణ నేపథ్యాన్ని నుంచి వచ్చారు కనుక వాళ్ళకి ఎటువంటి భయము కూడా లేకుండా పిల్లల్లో ఒక మంచి సృజనాత్మకమైనటువంటి నైపుణ్యాలని వెలికి తీయాలని చెప్పి ఈ మన విశ్వవిద్యాలయం ప్రయత్నం చేస్తుంది. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రసిద్ధ విశ్వవిద్యాలయాల నుంచి మా విశ్వవిద్యాలయాలకు పిల్లలు రావడం, ఇక్కడ జరుగుతున్నటువంటి డ్రోన్లు డ్రోన్లు కానీ లేకపోతే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని వాడుకోవడంలో మరి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ బైకులని ఇలా బాగా మనకి వాడుకలోకి వస్తున్నాయి. ఈ టెక్నాలజీని బాగా మా పిల్లలు అందులో ఉన్నటువంటి నైపుణ్యాలను తెలుసుకొని బయట ప్రపంచానికి తెలియజేయడానికి వాళ్ళు ఎంతో ఆసక్తి చూపుతున్నారు. అలా అన్ని రంగాల్లో కూడా, అంటే ఇక్కడ నుంచి రిలీవ్ అయిన తర్వాత పిల్లలకి వారి భవిష్యత్తుకు సంబంధించినటువంటి అనేక విషయాలని విశ్వవిద్యాలయంలోనే నేర్చుకొని వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. మనందరికీ తెలుసు, గేట్లో ఇరవై ఒకటో ర్యాంక్ వచ్చింది శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీకి. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చిన గేట్ ర్యాంకుల్లో కూడా మంచి ప్రతిభను కనపరిచారు. అలా పిల్లల్లో మా సొంత పిల్లలుగా వాళ్ళని దగ్గరుండి చూసుకొని వాళ్ళకి విద్యతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కానీ, ఎన్ఎస్ఎస్ కానీ, స్పోర్ట్స్ కానీ, యోగా కానీ, మ్యూజిక్ కానీ అన్ని విభాగాల్లో నిన్న సాయంత్రం జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో మాయాబజార్ మాయాబజార్ ఎప్పుడూ సినిమా, కానీ మా పిల్లలు ఆ మాయాబజార్ సినిమాలో ఉన్న ఒక పాటను తీసుకొని చక్కగా వాళ్ళు వాళ్ళ ప్రతిభతో కనబరిచారు. కనుక ఈ ఈ పత్రికా ముఖంగా ఈ విషయాలన్నీ కూడా బయట ప్రపంచంలో కూడా, అంటే శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీలో చక్కనైనటువంటి కార్యక్రమాలకి స్వాగతం పలుకుతుందని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంబంధించి ఏ ఇయర్లో ఏం చదువుకోవాలి, రిలీవ్ అయిన తర్వాత వాళ్ళు బయటకు వెళ్తే ఏ రకంగా వాళ్ళకి
అంటే నేను ఈడుపుగపాలెం ఒక బేస్ మనం సార్ పిల్లలు తర్వాత వాళ్ళు ఇది శ్రీకాకుళం ఉత్తరాంధ్ర ఈ బాగా తీసుకుని టెన్త్ క్లాస్ బేస్ మనం తీసుకుంటాం టెన్త్
కరికులం సార్, మా ట్యాగ్ లైన్ ఒకటే, లెర్నింగ్ బై డూయింగ్. మా ప్రత్యేకత లెర్నింగ్ బై డూయింగ్. సో మేము ఏదైతే నేర్చుకుంటామో అది చేస్తూ నేర్చుకుంటాం.
గూగుల్
అది ఆర్జీకేటీ గొప్పతనం, ప్రత్యేకత.
గూగుల్లో సెర్చ్.
పీయూసీలో ఏం చదవాలి, తర్వాత ఏ డిపార్ట్మెంట్ ఏ ఇయర్లో ఏ సెమిస్టర్ ఏది ఉంటుంది అనేది బీవీఎస్ మొత్తం అందరు కూర్చొని ఐఐటీస్ ప్రొఫెసర్ బీవీఎస్ మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళు చూసుకొని డిజైన్ చేస్తుంటారు. మూడు మూడు సంవత్సరాలకు ఒకసారి మారుస్తుంటారు. ఎందుకు మారుస్తుంటామంటే ప్రజెంట్ టెక్నాలజీస్కి తగ్గట్టుగా మారుస్తుంటాం.
తగ్గట్టుగా మన సిలబస్ మార్చుతున్నాం.
సో అలా మారుస్తూ ఉంటారు.
ఎప్పటికప్పుడు మార్చుకుంటాం.
మీరు.
సో అది సెంటర్లో జరుగుతుంది సార్. ఛాన్సలర్ గారు, వైస్ ఛాన్సలర్ గారు, అలా రిజిస్టర్ గారు అందరూ కూర్చొని.
Expect expect.